హాయ్ అండి, welcome back to my channel Chinni serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి మధు మ్యాడీ ఇద్దరూ కలిసి వరుణ్కి లోహికి పెళ్లి చేశారు కదా. ఇంకా మ్యాడీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తానికి కొట్టి ఇంట్లో నుంచి తరిమేశారు కదా కొత్త జంటని మ్యాడీని. ఇంకా వాళ్ళు ఎక్కడుండ ఎక్కడుండాలిరా దేవుడా, హాస్టల్లో అయినా ఉందామా అని చెప్పేసి ఎతుక్కుంటూ హాస్టల్ అన్నీ వెతుక్కుంటూ ఉండే తరుణంలో మన మ్యా మధు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు దయతలిచి మ్యాడీని, లోహితాని, అలాగే వచ్చేసేపాటికి వరుణ్ని ముగ్గురిని కూడా వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడానికి ఒప్పుకుంటారు. చక్కగా ముగ్గురిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. వరుణ్కి లోహితాకి కలిపి ఒక రూమ్ ఇస్తారు, మ్యాడీకి కూడా రూమ్ ఇస్తారనమాట. మ్యాడీ ఇంట్లో నుంచి కట్టు బట్టలతో వచ్చేసాడు కదా, కానీ చిన్నప్పుడు చిన్ని ఇచ్చింది కదా ఒక బొమ్మ, ఆ బొమ్మను మటుకు మర్చిపోకుండా తెచ్చుకుంటాడనమాట. ఆ బొమ్మను చూసుకుంటూ బ్యాగులో నుంచి ఆ బొమ్మను తీస్తూ ఒక్కసారి ఆ పాత రోజుల్లోకి అంటే చిన్నప్పటి రోజుల్లోకి వెళ్తాడనమాట. అలా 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 ఒక సాంగ్ అలా ప్లే అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ సాంగ్ పాడాను అనుకోండి, మీరు ఉండరు కదా, కాబట్టి సాంగ్ చూపి వినిపించాను అనుకో నా ఛానల్కి ఏమో కాపీ రైట్ వస్తుంది. కాబట్టి ఒక మంచి సాంగ్ మీరే పాడుకోండి. ఇంకా అలా పాడుకొని పాడుకున్న తర్వాత అబ్బా ఈ డ్రెస్తో ఈ నైట్ ఎలా పడుకోవాలి, అసలే నాకు ఈ డ్రెస్ కంఫర్టబుల్గా లేదు, కాబట్టి మధుని ఏదో ఒకటి అడుగుదాం అని చెప్పేసి బయటికి వెళ్తాడనమాట ఆ రూమ్లో నుంచి. మధు మధు నీకు చిన్న విషయం అడుగుతాను చెప్తావా అనగానే, అయ్యో మ్యాడీ నన్ను అడగటానికి కూడా నీకంత మొహమాటం ఏంటి అడుగు అనేసి అనగానే, నాకు ఈ డ్రెస్సు కంఫర్టబుల్గా లేదు, నాకు ఏదన్నా నైట్ డ్రెస్ లా నైట్ డ్రెస్ చంటిది ఏదన్నా ఉంటే ఇస్తావా, చంటిని షార్ట్ అడుగుదామంటే నాకేమో సరిపోదు, మరి నేనేం వేసుకోవాలి అనగానే లుంగి తెప్పిస్తానుండు అని చెప్పేసి, నాన్న నీ లుంగి తీసుకునిరా అనగానే ఇంకా గబగబా గబగబా పాపం ఈ మ్యా మధు వాళ్ళ నాన్నగారు ఒక కొత్త లుంగి తీసుకొని ప్రత్యక్షం అయిపోతారన్నమాట. ఇదిగో మ్యాడీ చక్కగా ఈ లుంగి కట్టుకో అనగానే, ఏంటి లుంగీనా అనేసి పాపం మ్యాడీ మొహం అదో రకంగా పెడతాడు. ఏంటి నీకు లుంగీ కట్టుకోవటం రాదా, చాలా ఈజీ, ఒక చేత్తో గట్టిగా లప లుంగీని పట్టుకొని రెండో చేత్తో లాగి కొన్ని కుచ్చులు పెట్టుకుంటే అయిపోతుంది, ఈజీగా కట్టేసుకోండి అని చెప్పేసి మ్యాడీకి మధు చక్కగా ఎలా కట్టుకోవాలో ఏంటో ఆ లుంగీ కట్టుకునే విధానం గురించి చెప్తుందన్నమాట. అప్పుడు మ్యాడీ ఎన్నిసార్లు కట్టుకున్నట్టుగా, ఓహో ఏంటి అంత ఈజీనా ఇది కట్టుకోవటం, సరే సరే నేను కట్టుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఇంకా మధు ఏమో బయట నిలబడి ఉంటుంది, మ్యాడీ ఏమో చక్కగా లుంగీ తీసుకొని గబగబా గబగబా లోపలికి వెళ్తాడనమాట.
అప్పుడు మూడు స్టెప్పుల వారీగా చెప్పింది కదా మేధు, ఏంటా అని చెప్పేసి ఒక ఒకటి ఒక్కటేమో సరిగ్గా చేస్తాడు, లుంగీని గట్టిగా పట్టుకొని లాగి రెండో దాన్ని అలా దోపి కుచ్చులు పెట్టుకోవటం రాదన్నమాట. అయ్యో మధు, నేను మళ్ళీ లుంగీ కట్టుకోవటం మర్చిపోయాను, ఒక్కసారి ఎలా కట్టుకోవాలో వివరంగా చెప్పవా అనగానే తలుపు అవతల నుంచి మధు, తలుపు అవతల మ్యాడీ ఇద్దరు కూడా మధు చెప్పే విధానం ప్రకారం మ్యాడీ హ్యాపీగా లుంగీ కట్టేసుకుంటాడనమాట. ఇంకా వాళ్ళు అలా కట్టుకొని హ్యాపీగా ఇంకా బయటకు వస్తాడు. అప్పుడే మ్యాడీ మ్యాడీ బయటికి రాగానే మధు పకపక పకపక నవ్వుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, ఏ మధు ఏంటి లుంగీ నాకు బాగోలేదా లేకపోతే ఏంటి అలా నవ్వుతున్నావు అనేసి అనగానే, నీకు సూపర్గా ఉంది మ్యాడీ లుంగీ, కాకపోతే నేను లుంగీలో ఫస్ట్ టైం చూశాను కదా, కొంచెం వింతగా అనిపిస్తుంది అంతే అని చెప్పేసి పక్కపక్క నవ్వుకుంటూ ఉంటారన్నమాట మ్యాడీ మధు ఇద్దరు కలిసి. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం ఇంటి దగ్గర నాగవల్లి బాధపడిపోతూ ఉంటుందన్నమాట హాల్లో కూర్చొని. నాగవల్లి అలా బాధపడుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అక్క ప్లేట్లో ఆ భోజనం తీసుకుని, ఏంటి చిన్నమ్మాయి, వరుణును అలాగే మ్యాడీ ఇంట్లో నుంచి వెళ్ళినప్పటి నుంచి నువ్వు ఏమీ తినట్లేదు, ఆరోగ్యం పాడవపోదా చెప్పు, కొంచెం తిను చిన్నమ్మాయి అని చెప్పేసి అన్నం పెట్టబోతూ ఉంటే, వద్దు అక్క నాకు తినాలని అనిపించట్లేదు అనేసి అనగానే ఇంకా ఈలోపే దేవా కూడా వస్తాడనమాట. వచ్చి, ఏంటి నాగవల్లి నువ్వు చేసేది, అలా తినకుండా ఎన్ని రోజులు ఉంటావు చెప్పు, అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు వరుణ్కి కానీ మ్యాడీ మొహంలో కానీ కళ్ళల్లో కానీ అయ్యో మేము వీళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నామే, మేము తప్పు చేశాము అనేసి ఎక్కడైనా కనపడిందా నీకు, వాళ్ళకు లేని ప్రేమ నీకెందుకు, నువ్వు అరవకుండా భోజనం చేయి అని చెప్పేసి నాగవల్లికి దేవా చెప్తూ ఉంటే అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, తల్లి ప్రేమ కదా బావా, ఎలా తినమంటావు చెప్పు, ఇంట్లో ఎప్పుడు తిరుగుతూ చక్కగా గలగలా మాట్లాడుతూ సందడిగా ఉండేవాళ్ళు, అలాంటిది ఇల్లు చూడు ఒక్కసారిగా ఎలా బోసిపోయిందో అని చెప్పేసి నాగవల్లి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే వసంత అలాగే శ్రేయ ఇద్దరూ వస్తారనమాట. వస్తే, అన్నయ్య పాపం వదినికి బాధ లేకుండా ఎలా ఉంటుంది, మ్యాడీని ఎంత ప్రేమగా పెంచుకుంది, అలాగే వరుణ్ణి కూడా ఇద్దరు మోసం చేశారు చూసావా మనల్ని, ఆ బాధ ఉంటుందిలే అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఈలోపే ఇంకా మన నాగవల్లి వాళ్ళ అక్క చేతిలో అన్నం ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేటు శ్రేయ తీసుకుంటుంది అనమాట. ఆ శ్రేయ తీసుకుని, నా బంగారు అత్తయ్య కదూ, తినకుండా ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది కదా, వాళ్ళు ఎప్పటికైనా ఇంటికి వస్తారు కదా, ప్లీజ్ అత్తమ్మ నా కోసం ఒక్క ముద్ద తిను అనేసి అన్నం కలిపి నోట్లో పెట్టబోతూ ఉంటే అస్సలు తినదనమాట. అప్పుడే దేవా అంటూ ఉంటాడు, తిను నాగవల్లి, ఇలా తినకుండా ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటారు, వాళ్ళు పలానా ప్లేస్లో ఉన్నాం, వాళ్ళని వదిలిపెట్టాం వీళ్ళని వదిలిపెట్టామన్న బాధ అస్సలు వాళ్ళల్లో ఉండదు, వాళ్ళని మనం చక్కగా బాగా బాధ పెట్టేసి వాళ్ళకి మన గురించి తెలిసి రావాలి. అన్ని రోజులు కూడా వాళ్ళు ఎక్కడో చోట బయట తిరుగుతూ మన గురించి అయ్యో ఇల్లు వదిలిపెట్టేసి వచ్చామే, మన వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చామే అనేసి వాళ్ళకి అర్థమయ్యేదాకా వాళ్ళు అలాగే తిరుగుతారు, తర్వాత వాళ్ళే వస్తారు అని చెప్పేసి దేవ నాగవల్లితోటి అంతా చెప్తూ ఉంటే ఈలోపే దేవాకి ఫోన్ వస్తుందనమాట. ఎవరా అని చెప్పేసి ఫోన్ తీసి హలో అనగానే, సార్ ఇక్కడ బాలరాజు కళ్ళు తిరిగి పడిపోయాడు సార్, ఎంత లేపుతున్నా కూడా లెగట్లేదు అనేసి అనగానే బాలరాజుకి కంగారు వస్తుంది. ఏంటి బాలరాజు కళ్ళు తిరిగి పడిపోయాడా అని చెప్పేసి మాట్లాడుకుంటూ బయటకు వచ్చేస్తాడనమాట. అక్కడ అందరూ ఉన్నారు కదా కాబట్టి బయటకు వచ్చేస్తాడు. ఇంకా దేవా వెనకాలే నాగవల్లి కూడా వస్తుంది. వచ్చి ఏంటి బావా బాలరాజు గారికి ఏమైందంట అనేసి అనగానే, ఏంటో నాగవల్లి కళ్ళు తిరిగి పడిపోయాడంట, ఎంత పిలిచినా కూడా వాడు పలకట్లేదంట అనగాని, బావా వాడిని ఎందుకు బావా ఇంకా మనం కూర్చోబెట్టి మేపటం, లేపి పడేస్తే దెబ్బకు చచ్చిపోతాడు కదా, ఇంకా చిన్ని కూడా దొరికినప్పుడు దాన్ని లేపేస్తే ఓ పని అయిపోతుంది, వీడిని అనవసరంగా మేపుతున్నాం అనిపిస్తుంది బావా అనేసి అనగానే, వద్దొద్దు ఆ చిన్ని కూడా కనపడ్డ తర్వాత ఇద్దరిని వేట కొడవళ్ళతో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి చంపాలి, అప్పుడే నా కక్ష తీరుతుంది అని చెప్పేసి దేవా అక్కడి నుంచి ఇంకా బాలరాజు పడిపోయాడు అనేసి అన్నారు కదా కాబట్టి అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి వచ్చేసేపాటికి మ్యాడీ అలాగే వరుణు లోహిత ముగ్గురు కూడా భోజనానికి రెడీ అవుతూ ఉంటారనమాట. ఈలోపే మధు ఉంది కదా, భోజనం వండిన అన్నీ కూడా కింద ఒక చాపేసి వండిన అన్నీ తీసుకొని వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటుంది. వరుణ్, లోహిత, మ్యాడీ రండి రండి భోజనం రెడీ అయిపోయాయి తినేద్దురు కానీ అనేసి అనగానే అందరూ గబగబా వస్తారు. అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడనమాట, ఆంటీ నాకు త్వర త్వరగా భోజనం పెట్టేసేయండి, చాలా ఆకలేస్తుంది, ఈరోజు ఆ పట్టు పట్టాల్సిందే అనగానే, బాబు మీకు ఎంత కావాలో అంత హ్యాపీగా తినండి బాబు, మీరు తింటమే కదా మాకు అదృష్టం అని చెప్పేసి చక్కగా ప్లేట్లో వేసి అందరికీ వడ్డిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే వరుణ్ కింద కూర్చుంటాడు కానీ లోహిత కూర్చోకుండా అలాగే నిలబడి ఉంటుంది. అప్పుడు వరుణ్ చెప్తాడు, కూర్చో కూర్చో లోహిత అనేసి అనగానే కూర్చుంటున్నాను అనేసి చాలా కష్టంగా కూర్చుంటుందన్నమాట. చీర కట్టుకొని ఉంటుంది కదా, చాలా కష్టంగా కూర్చొని ఉంటుందన్నమాట. ఇంకా మ్యాడీ కూడా చక్కగా కూర్చుంటాడు మధు పక్కన. ఇంకా అలాగే చంటి, మ్యాడీ, మధు, లోహిత, వరుణ్ ఐదుగురు భోజనం చేస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, అంకుల్ ఆంటీ మీ ఇద్దరు కూడా తినేకపోయారా అనగానే, లేదు బాబు మీరు తినండి మేము తర్వాత తింటాం అని చెప్పేసి చక్కగా మ్యాడీ మధు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది జవాబు. ఇంక ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే లోహిత ఆ చిన్నిని మ్యాడీని చూసి అంటూ ఉంటుందన్నమాట, ఛ వీళ్ళిద్దరూ దూరం దూరంగా ఉండాల్సిన వాళ్ళని ఒకే ఇంట్లో ఉండేటట్టుగా చేసింది నేనే కదా, నేను వేసిన దరిద్రపు ప్లాన్ వల్ల నేను ఇప్పుడు ఇలా నరకం పడాల్సి వస్తుంది, నేను ఏదైతే కావాలనుకుంటున్నానో అది నాకు దొరకకుండా దూరంగా వెళ్ళిపోతుంది, చిన్నప్పటి నుంచి ఆ దరిద్రపు లైఫ్ వద్దనుకున్నానా తిరిగి మళ్ళీ నాకు ఆ దరిద్రపు లైఫే వచ్చింది అనేసి తిట్టుకుంటూ ఉంటుందన్నమాట.
ఇంకా ఈలోపే చక్కగా సాంబార్ వేసేసి అందరికీ చికెన్ కర్రీ వడ్డిస్తూ ఉంటుంది మధు వాళ్ళమ్మ. అప్పుడే చంటి అంటూ ఉంటాడు, ఎవరికైతే లెగ్ పీస్ వస్తుందో వాళ్ళు అదృష్టవంతులంట, మా అమ్మ చెప్పింది వంట చేసేటప్పుడు అనేసి అనగానే లెగ్ పీసు తీసి మ్యాడీకి వేస్తారన్నమాట మధు వాళ్ళ అమ్మగారు. ఇంకా మ్యాడీ వద్దొద్దు, నాకంటే కూడా అదృష్టవంతురాలు మధునే అవ్వాలి అని చెప్పేసి తన పళ్ళెంలో ఉన్నటువంటి లెగ్ పీస్ని మధువుకి ఇస్తాడనమాట. ఇంక ఇలాగ అందరూ చక్కగా తినేస్తారు. వన్ బై వన్ తినేసిన తర్వాత ఇంకా చంటి ప్లేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. చంటి ఇలా ప్లేట్ తీశాడు కదా, నేను కూడా తీయాలేమో అనేసి మ్యాడీ ప్లేట్ తీపోతూ ఉంటే మధు ఆగాగు మ్యాడీ, ఆ ప్లేట్ నాకి అని చెప్పేసి ఆ ప్లేట్ తీసుకొని బయట కడగటానికి వెళ్తుంది. ఈలోపే లోహిత వరుణ్ కూడా తినేసి బయటకు వస్తారన్నమాట. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా వరుణ్ చేతిలో ఉన్నటువంటి ప్లేట్ చూసి మధు అంటూ ఉంటుంది, లోహిత వరుణ్ చేతిలో ప్లేట్ తీసుకో అనేసి అనగానే వరుణ్ ప్లేటు లోహితకి ఇచ్చేసి చేగడిగేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్ని మటుకు వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ చక్కగా కడుగుతూ, ఇదిగో నువ్వు వరుణ్ తిన్న ప్లేటు ఇద్దరి మీరు నువ్వు కడిగేసే లోహిత అనేసి అనగానే మధు నాకు ప్లేట్లే వాష్ చేయటం రాదు మధు అనేసి ఓవర్ యాక్షన్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయ్యో లోహి, ప్లేట్లు కడగటమైన బ్రహ్మ విద్య ఏంటిరా, నేను చూపిస్తాను, ఇదిగో ఇది ఇలా పట్టుకో, ఇది ఇలా రుద్దు అని చెప్పేసి చక్కగా లోహితకి ప్లేట్లు కడగటం కూడా నేర్పించేస్తుంది అన్నమాట చిన్ని. మొత్తానికి ఆ ఇంట్లో అలా భోజనం చేసి లోహిత ప్లేట్లు కడగటం కూడా నేర్చేసుకుంది కదా. ఇంకెక్కడ సీన్ ఇలా జరిగితే గబగబా గబగబా దేవా వచ్చేసి బాలరాజు ఎక్కడైతే పడిపోయాడో అక్కడికి వస్తాడు. ఏంటి వీడు పలకట్లేదు అని చెప్పేసి మనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అనేసి అక్కడే ఉన్నటువంటి రౌడీలకి చెప్తారనమాట. రౌడీలు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ గారు చూస్తారు. ఇంకా అప్పుడే డాక్టర్ గారు ఐసీయూలో నుంచి బయటకు వస్తారు. ఈలోపే దేవ అడుగుతూ ఉంటారనమాట, డాక్టర్ గారు ఇప్పుడు ఆ పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది అనగానే అతను చాలా అసలు అస్సలు మన మన దాంట్లోనే లేడు, అతను చాలా డల్ అయిపోయాడు, నీరసం అయిపోయాడు, ఎక్కడ కూడా మైండే లేదు అతనికి, ఇంకొక రోజు కానీ అలాగే ఉంటే చనిపోయేవాడు, ఎలాగో అదృష్టం బాగుండి ఈరోజు హాస్పిటల్కి తీసుకొని వచ్చారు అనేసి డాక్టర్ గారు దేవాకి చెప్తూ ఉంటే అప్పుడు దేవా అంటూ ఉంటాడు, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంత తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే బాలరాజు మటుకు ప్రాణాలతోటి బతకాలి అని చెప్పేసి డాక్టర్ గారికి చెప్పగానే డాక్టర్ గారు చెప్తూ ఉంటారు, సరేనండి మేము చూసుకుంటాము, కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆయన కోలుకోవటానికి, అన్ని రోజులు ఈ హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది అనేసి డాక్టర్ గారు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా దేవాగో దేవా దేవాతో వచ్చిన రౌడీలు అందరూ బాలరాజుని చూడటానికి లోపలికి వెళ్ళి, ఏరా బాలరాజు నీకు మైండ్ లేక పడిపోయావా, ఎప్పుడెప్పుడు నిన్ను చంపేద్దామా, ఆ చిన్ని దొరుకుతుందేమో ఇద్దరిని కలిపి చంపేద్దామని చెప్పేసి ఓవిర్లూగుతూ ఎదురు చూస్తున్నాను రా, ఎక్కడున్నారా మీ నువ్వు ఎలాగో దొరికావు, ఆ చిన్ని కూడా దొరికితే ఇద్దరిని లేపేశాననుకో ఓ పని అయిపోతుంది అని చెప్పేసి తిడుకు తిట్టుకుంటూ ఉంటాడనమాట. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బాలరాజు బాగానే ఉన్నాడు. కాకపోతే అలా పడిపోయినట్టు నటిస్తే హాస్పిటల్కి అని తీసుకొని వస్తే అక్కడి నుంచి జంపు జిలానీ చెయ్యొచ్చు అని చెప్పేసి బాలరాజు ప్లాన్ అన్నమాట. ఎట్టకేలకి మొత్తానికి బాలరాజు హాస్పిటల్ దాకా రాగలిగాడు. ఇంకా దేవ అలా చెప్తూ ఉంటాడనమాట. ఆ చిన్నీని అసలు ప్రాణాలతోటి బతక నేను ఏడు ప్రాణాలతోటి బయటికి వెళ్ళటానికే లేదు, ఏదైనా సరే త్వరగా చిన్ని దొరికితే వీళ్ళిద్దరిని లేపేయాలి అని చెప్పేసి వేట కొడవళ్ళతోటి వెంటబడి వెంటబడి వీళ్ళని చంపేయాలి అని చెప్పేసి దేవ కోపంతో ఊగిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే బాలరాజు ఇలా పిడికిలు గట్టిగా బిగించుకొని ఉంటాడు. ఎందుకంటే బాలరాజు స్పృహ తప్పి పడిపోయాడు అనేదంతా కూడా నటన అన్నమాట. ఇంకా బాలరాజు నటిస్తున్నాడన్న విషయం వీళ్ళకి తెలవక అయ్యో బాలరాజుకి ఏమైంది, స్పృహ తప్పి పడిపోయాడని హాస్పిటల్లో జాయిన్ చేశారన్నమాట. మొత్తానికి ఇంకా అలాగే బిగించి అక్కడే ఒక ఒక చాకు లాంటిది ఉంటే అది తీసి దేవా చేతికి పొడి చేస్తాడనమాట. ఇదేంటా హాస్పిటల్లో జాయిన్ అయినాడు కామ్గా ఉండొచ్చు కదా, మళ్ళీ దేవాని పొడుస్తాడు. దేవా వెంటనే బా అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ఒక ప్లేట్ తీసుకొని బాలరాజుని టపీమని కొడతాడనమాట. అంటే ఈ బాలరాజు బతుకున్నాడు, స్పృహలోనే ఉన్నాడన్న విషయం దేవాకి తెలియదు. కాకపోతే మొత్తానికి ఆ కత్తెర దాంట్లో ప్లేట్ పడి నాకు గుచ్చుకుంది, ఇదంతా వీడి వల్లే కదా అని చెప్పేసి బాలరాజును ఒక పీకు పీకుతాడు. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. ఎలా ఉంది సీరియల్? బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రాబోయే చిన్ని సీరియల్లో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.